యువజన విభాగం అధ్యక్షులు శివారెడ్డిని. ముఖ్యంగా ఈ విలేకరుల సమావేశం ఏమనగా, ఇప్పుడు ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న అరాచకాల మీద, విద్యార్థుల మీద చేస్తున్న అన్యాయాల మీద, యువతకు చేస్తున్న అన్యాయం మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రేపు 12వ తారీఖు యువత పోరు అనే కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. ఈ గవర్నమెంటు ఇప్పుడు దాకా ఫీజు రియంబర్స్మెంట్ కింద, విద్యా దీవెన కింద 4600 కోట్లు బకాయి చెల్లించాల్సింది విద్యార్థులకు. అలాగే యువతకు నిరుద్యోగ భృతి ఇస్తా అని దాన్ని మోసం చేసి ఇప్పుడు దాకా నిరుద్యోగ భృతి గురించి మాట్లాడడం లేదు. దాని గురించి మీద, అలాగే జగనన్న ఎంతో ప్రతిష్టాత్మకంగా పేద విద్యార్థులకు ఉన్నత విద్యను దగ్గర చేయాలని చెప్పి మెడికల్ కాలేజీలను కట్టి దానిని ఓపెనింగ్లు చేసి ఇప్పుడు అందరికీ పేదల విద్యార్థులకు ఆ విద్య అందుబాటులో ఉండే సమయంలో ఆ విద్యని పేద విద్యార్థులకు దూరం చేస్తూ ఈ కూటమి ప్రభుత్వం తీసుకుంటున్న ఈ ప్రైవేటీకరణ నిర్ణయాన్ని నిరసిస్తూ ఈ యువత పోరుని మేము మా జిల్లా అధ్యక్షులు ఎస్వి మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, మా నియోజకవర్గ ఇన్ఛార్జీలు సతీష్ గారు, అలాగే మిగతా ఇన్ఛార్జీల ఆధ్వర్యంలో యువతని పెద్ద ఎత్తున మేము ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి కలెక్టర్కు వినతి పత్రాన్ని ఇవ్వడానికి పూనుకున్నాం. ఆ కార్యక్రమాన్ని మా యువత తరపున, మా విద్యార్థుల తరపున ఈ కార్యక్రమాన్ని ఖచ్చితంగా విజయవంతం చేస్తామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.